మంచిర్యాల పట్టణంలోని రామ్నగర్లో సద్దుల బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇక్కడ మనతో పాటు మహిళలు కొంతమంది ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సద్దుల బతుకమ్మ విశేషాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు సద్దుల బతుకమ్మ ఎందుకు ఆడతారు, అసలు దాని విశేషం ఏంటి?
విశేషము అని అంటే ఎప్పటినుంచో పురాతన కాలం నుంచి వాళ్ళు ఆడుతూనే ఉన్నారు. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సద్దుల బతుకమ్మ అనగానే ఆడపడుచు వాళ్ళందరికీ ఒక పెద్ద పండగ, చాలా ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది. రంగురంగుల పూలతోని బతుకమ్మలను పేర్చి ఇక్కడ అందరం ఒక్కచోట చేరి ఆడడం అనేది చాలా ఆనందకరమైన విషయము. పురాతన కాలం నుంచి మన పెద్దలు వాళ్ళందరూ ఆడుతూనే ఉన్నారు ఈ బతుకమ్మని. బతుకమ్మ పండగ రోజున మనకి రాముని గురించి మాట్లాడడం కానీ, వారి యొక్క చరిత్రను గురించి, రామాయణం గురించి, అందులో కృష్ణుడు కూడా వస్తారు. ఇవన్నీ చరిత్రలు మన రామాయణము, మహాభారతం ఇవన్నీ కూడా ఇందులో వస్తాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా తెలియని విషయాలన్నీ కూడా ఈ పాట ద్వారా తెలుస్తాయి. చాలా సంతోషంగా ఉంది.
ముఖ్యంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగకి కొద్దిగా ప్రాచుర్యం పెరిగింది. ఎట్లా ఉందండి?
ఇది ఒక చాలా ముఖ్యమైన విషయము, చాలా ఆనందించాల్సిన విషయం ఏంటి అని అంటే, మన తెలంగాణ వచ్చి ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు కావస్తుంది. తెలంగాణ వచ్చిన తర్వాత బతుకమ్మకి చాలా మంచి పేరు వచ్చింది, చాలా ప్రఖ్యాతగాంచింది. ఒకప్పుడు ఉన్న బతుకమ్మ కంటే ఇప్పుడు చాలా ఎక్కువగా మహిళలకు, ముఖ్యంగా మహిళలకు మాత్రం చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మన కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి సంబరాలు?
చాలా అంగరంగ వైభవంగా మంచిర్యాల పట్టణంలో పూర్తి స్థాయిలో ముప్పై ఆరు వార్డులలో ముఖ్యంగా సోదరిమణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హృదయపూర్వక సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు ఈరోజు తెలియజేస్తూ, ఈ మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు వారు ఎన్ని పనులను కూడా పక్కకు పెట్టి టీవీలన్నీ కట్టేసి బతుకమ్మ కాడికే వచ్చి బతుకమ్మ ఆడుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. సోదరి చెప్పినట్టు గతంలో ఏదైతే పూర్వీకులు ఈ బతుకమ్మ పుట్టినప్పుడు మనకు సంబంధించినటువంటి సంస్కృతంలో మన సంస్కృతి సంస్కృతం ఏదైతే పురాణాతల్లో ఉన్నటువంటి కుటుంబానికి ఉపయోగపడే పాటలు ఉండేటివి. ఎందుకంటే ఒక పాట ద్వారా ఒక ఒక చరిత్ర వచ్చేది, ఆ చరిత్ర ఆ చరిత్రను తీసుకొని వచ్చేది. కానీ రాను రాను ఏమవుతుందంటే ఈ గ్లోబల్ విజన్లో ఈ డీజేలు పెట్టడం, ఇది పెట్టడం, కొద్దిగా వీళ్ళకి వాస్తవంగా గతం ఏం జరిగిందనేది మర్చిపోతుండ్రు. ఏది ఏమైనప్పటికీ బతుకమ్మ అనేది అన్ని భగవంతులని పూజించే పువ్వు ఏదైతుందో ఆ పువ్వునే భగవంతునిగా పూజించి గౌరీదేవిని పూజించేటువంటి ఈ సద్దుల బతుకమ్మ ప్రత్యేకమైనటువంటి ఆడపడుచులందరికీ ఇది మరపురాని రోజుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే వారు అలుపు అలసట లేకుండా కనీసం కాళ్ళు నొప్పులు కూడా ఉన్నను కూడా ఆ పాట గౌరీదేవ దేవత యొక్క మహిమ వల్ల అక్కడ వచ్చేసి చుట్టూ వాళ్ళతోని నాలుగు స్టెప్పులు వేయడం, ఆడుకోవడం, ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో వాళ్ళకు మైండ్ చాలా రిలాక్స్గా ఇవన్నీ ఉన్నటువంటి రుగ్మతలు అన్నీ తొలగిపోయి వాళ్ళు ఆనందంగా జరుపుకోవడం, ఒక్క రోజు తప్ప పూర్తి స్థాయిలో ఈ బతుకమ్మ ఇక్కడ ఆడుకోవడం జరిగింది. ముప్పై రెండవ వార్డు రామ్నగర్లో చాలా చోట్ల బతుకమ్మలు ఉన్నాయి. ఇలా మార్కండేయ కావచ్చు, ఎల్ఐసి కాలనీ కావచ్చు, ఇక్కడ కావచ్చు, తన్నీరువాడ, ప్రతి ప్రతి చోట డిస్క్ కావచ్చు, ఎక్కడైనా కూడా పద్దెనిమిది చోట్ల ఆడుతారు. నా విన్నపం ఏంటంటే ప్రతి వార్డులో, ఈ యొక్క ప్రతి వార్డులో, ఈ ముప్పై ఆరు వార్డులలో కావచ్చు, ప్రతి చోట కూడా ఈ ప్రాబ్లం ఉన్నది. ఎక్కడైతే ఒక ఒక కాడ గుమిగూడి ఒక ప్రాంతం నుంచి ఒక ఊరు నుంచి ఒక చోటనో రెండు చోట్ల ఆడితే బాగుంటుంది తప్ప ఈ పది మంది ఐదు మంది విభజించి ఆడుకుంటే ఎవరికి వాళ్ళే అవుతుంది. కానీ రాబోయే రోజుల్లో సోదరి మనులందరూ పెద్ద మనుషులు, వాళ్ళకి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని రెండు చోట్ల ఆడుకునే విధంగా కనీసం ఒక ఐదు వందల వెయ్యి వెయ్యి మంది ఒకే కాడ ఆడుకునే విధంగా ప్రణాళిక రూపొందించాలి. దానికి పూర్తి స్థాయిలో వార్డు కౌన్సిలర్గా మేము కూడా సహకరించడానికి రెడీ ఉన్నాం, మా పెద్దలందరూ కూడా సహకరించడానికి రెడీ ఉన్నాం. ఈ ఏర్పాట్లలో ఇలా రమేష్ గారు కావచ్చు, మా శంకరన్న గారు కావచ్చు, కిషన్ గారు కావచ్చు, వీళ్ళందరూ అంటే పెద్దలు వెనకట వెనుక ఉన్నటువంటి పెద్దలందరికీ, ఆ మహిళా సోదరు మనందరికీ హృదయపూర్వక సద్దుల బతుకమ్మ, అలాగే రేపు విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఏటీ ఏ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా శుభం జరగాలని విజయదశమి శుభాకాంక్షలు ఏ న్యూస్ ప్రేక్షకులందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం.
మొత్తానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగకు ప్రాచుర్యం పెరిగింది. ఖచ్చితంగా ఎప్పుడు లేని విధంగా బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో అందరూ కలిసికట్టుగా ఈ బతుకమ్మ వేడుకలను జరుపుకోవాలని చెప్పి మనతో పాటు ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ రాజు సత్యం తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, రామ్నగర్ నుండి.